సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెబుతానే తల్లి, లేనిది లేనట్టు చెబుతానే తల్లి.
సోదమ్మ మా ఇంటికి రా.
కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలమ్మ పలుకో తల్లే. తల్లి, నీ మనసులో పెద్ద బాధ దాగి ఉన్నదని తెలుస్తున్నదే తల్లి.
అవు తల్లి, పెద్ద బాధలు ఉన్నాయి. బాధలు ఎట్లా తీరాలా తల్లి?
నీ ముఖంలో కల ఉన్నదే తల్లి.
ఉన్నది తల్లి మరి.
ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తావే తల్లి. మనసులో ఏదో ఒక రందే తల్లి నీకు.
ఉమ్.
నీకు షుగర్ ఉన్నదే తల్లి.
ఉన్న తల్లి, మరి ఏం చేయాలా?
అందుకే రోజు పొద్దుగల గర తింటవే తల్లి.
గర మీదనే పొద్దు పడగొట్టుకుంటా.
చప్పటి చాయ తాగుతావే తల్లి.
అవును.
తెల్లందాకా పంట నిద్ర రాదు. పొద్దుగల లేద్దామంటే మంచంలోకని కాళ్ళు లేవాయి.
ఉమ్.
అడ్డమైన కలలు పడతాయి. నేను ఆమడ దూరంకెంచి వచ్చిన్నే తల్లి. జరిగింది చెబుతానే తల్లి, జరగబోయేది చెబుతానే తల్లి, ఉన్నది ఉన్నట్టు చెబుతానే తల్లి, లేనిది లేనట్టు చెబుతానే తల్లి. ఉన్నది చెప్పిన కదమ్మా తల్లి, మరి ఏమిస్తావు మరి? పదివేలు ఇయ్యే తల్లి.
సోది మాటలు చెప్పి పదివేలు అడుగుతా అమ్మా.
నేను సోదమ్మనే కదమ్మా, సోది చెప్పకపోతే ఇంకా ఏం చెప్తానే తల్లి.
ఆ?